లేదు రాజ్యాంగ ధర్మాసనం ఆ రోజు ఒక తీర్పిచ్చింది అధ్యక్ష యాభై శాతం సీలింగ్ ఇది కేసీఆర్ గారో తెలంగాణ ప్రభుత్వమో బిఆర్ఎస్ పార్టీ పెట్టింది కాదు అధ్యక్ష ఈ సీలింగ్ పెట్టింది సుప్రీంకోర్టులోని రాజ్యాంగ ధర్మాసనం దాన్ని అతిక్రమించే అధికారం ఈ దేశంలో ఏ ప్రభుత్వానికి లేదు కేంద్ర ప్రభుత్వానికి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదు ఉన్న ఒకే ఒక్క మార్గం అధ్యక్ష ఒకే ఒక్క మార్గం మనం పార్లమెంట్ లో అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి రెండు పార్టీలు కనుక అనుకుంటాయి ఇవాళ మెజారిటీ ఉన్నది బీజేపీకి అక్కడ ప్రతిపక్షంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాకైతే లోక్సభలో సభ్యులు లేరు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు మాకు కానీ ఇవాళ కావాలనుకుంటే బీసీలకు నిజంగా న్యాయం చేయాలి అనుకుంటే పరిధి అసెంబ్లీ కాదు అధ్యక్ష ఇక్కడ మనం ఎంతసేపు మనం ఇక్కడ మాట్లాడినా ఎంత గట్టిగా మాట్లాడినా ఒకరి మీద ఒకరు ఎన్ని పంచులేసుకున్నా వేసుకున్నా పొలిటికల్ డైలాగులు కొట్టినా నిజంగా న్యాయం జరగాలంటే మాత్రం పార్లమెంటులో రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ద్వారా మాత్రమే ఇది పరిష్కారం అయితే తప్ప వేరే మార్గం లేదు అధ్యక్ష ఇది వాస్తవం ఈ ముఖ్యమంత్రి గారికి తెలియదు కేబినెట్ లో ఉండే మంత్రులకు తెలియదు అని నేను అనుకోను అధ్యక్ష వారికి కూడా తెలుసు కానీ వారు పాపం వారు ఇరుక్కొని పోయినారు అధ్యక్ష నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు మీరేమనుకున్నారు అధ్యక్ష బీసీ డిక్లరేషన్ పెట్టినారు అధ్యక్ష కామారెడ్డిలో పెట్టినప్పుడు పాపం వారు ఏం చెప్పాలి నిజాన్ని చెప్పడం మేము కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తే ఈ రకంగా చేస్తామని చెప్పి ఉండాలి కానీ ఆదర బాదరగా ఏం చెప్పినారు ఆరు నెలల్లోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేస్తాం అని చెప్పారు అధ్యక్ష చెప్పిన తర్వాత ఇక్కడ బీసీ సమాజం నుంచి ఒత్తిడి పెరిగింది పెరిగి ఏం చేయాలి అధ్యక్ష మరి ఏదో చేసినట్టు ఉండాలని చెప్పి ఇది నాలుగో ప్రయత్నం మాకు ఆశ్చర్యంగా ఉంది అధ్యక్ష ఎందుకంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తా ఉంది ఇదే ప్రభుత్వం చెప్పింది అధ్యక్ష ఏం చెప్పారు మీరు మొదటిసారి మేము రాజ్యాంగబద్ధంగా సాధిస్తామని మొదటిసారి చెప్పారు ఒకసారి చెప్పారు తర్వాత ఆర్డినెన్స్ ద్వారా వస్తామని ఇంకోసారి చెప్పారు మరొకసారి పార్టీ పరంగా అన్నారు ఇంకోసారి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇస్తామన్నారు మళ్ళీ ఈరోజు మళ్ళీ బిల్లు వేస్తా ఉన్నారు అంటే ఒకటే పార్టీ ఒకటే పార్టీ ఐదు రకాలుగా మాట్లాడితే ఐదు సందర్భాల్లో మాట్లాడితే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డలు చూస్తలేరా అధ్యక్ష అర్థం చేసుకుంటలేరా మీ నిజాయితీని కానీ మీ చిత్తశుద్ధిని కానీ అంటే చిత్తశుద్ధి లేని శివ పూజ చేస్తూ ఇవాళ ప్రతిపక్షం మీద నెపం పెట్టి తప్పించుకుంటామంటే కుదరదు అధ్యక్ష మేము ఇప్పటికప్పుడు చిత్తశుద్ధితో చెప్తున్నాం సిన్సియర్ గా చెప్తున్నాం సంపూర్ణంగా స్వాగతిస్తాము మీరే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఇదే హౌస్ లో చెప్పారు మార్చిలో ఏమన్నారు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ నుంచి బిల్లు పంపించారు పార్లమెంట్కి పార్లమెంట్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయింది ఇంకా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్ ఉంది ఇప్పుడు మనం నలభై రెండు శాతం సాధించాలి అంటే ఆ ముప్పై ఏడు శాతం అని పంపిన ఫైల్ మేము వెనుక తెప్పిస్తున్నాం తెప్పించి ఈ నలభై రెండు శాతం పంపిస్తాం ప్రెసిడెన్షియల్ అసెంట్ కోసం అని చెప్పినారు మరి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఆ రోజు మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేయలేదా మేము ముప్పై ఏడు శాతం బిల్లు పంపలేదా ఆ రోజు మరి అంత ప్రయత్నం చేసిన మమ్మల్ని పట్టుకొని ఇవాళ నోటికి మాట్లాడితే ఇది మంచిదా దయచేసి ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష రాజ్యసభ సభ్యులు మాకు ఇవాళ నలుగురు ఉన్నారు అధ్యక్ష మా పార్టీ ప్రభుత్వంలో ఉన్ననాడు మాకు అవకాశాలు వస్తే పెద్దలు కేశవరావు గారు పెద్దలు డి శ్రీనివాస్ గారు పెద్దలు బండా ప్రకాష్ గారు పెద్దలు లింగయ్య యాదవ్ గారు పెద్దలు గాయత్రి రవిచంద్ర గారు వదిరాజు రవిచంద్ర గారు వీరందరినీ కూడా ఐదుగురిని రాజ్యసభకు నామినేట్ చేసింది బలహీన వర్గాల బిడ్డల్ని కేసీఆర్ ప్రభుత్వం కాదా అధ్యక్ష అవకాశం వచ్చినప్పుడు అద్భుతంగా ఇవన్నీ చేయలేదా మేము అట్లాగే ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఎస్ రాహుల్ గాంధీ గారు ఒక నినాదం ఇచ్చారు అధ్యక్ష జిత్నా ఆబాది ఉత్నా హక్ జిత్న బా జిత్ని బాగేదారి ఉత్నీ ఇస్తే మంచి మాట అధ్యక్ష మంచి మాట మంచి ఆలోచన డెఫినెట్లీ ఆచరణీయం అనుసరణీయం తప్పకుండా సాధించాలి కానీ నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష రాహుల్ గాంధీ గారు ఇవాళ ఓట్ చోరీ గురించి దేశమంతా మాట్లాడుతున్నారు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో ఇక్కడ జరిగిన ప్రయత్నాన్ని ఎందుకు వారు పార్లమెంట్లో లేవనైతే తెలియరు కాంగ్రెస్ పార్టీకి వంద మంది ఎంపీలు ఉన్నారు అక్కడ మీరు ఎందుకు గట్టిగా పట్టుబడతలేరు లో నలభై రెండు శాతం మీద అక్కడ కదా జరగాల్సింది చర్చ అక్కడ కదా జరగాల్సింది రాజ్యాంగ సవరణ అక్కడ చేయాల్సిన ప్రయత్నం చేయకుండా ఇక్కడ ఎంత చేస్తే కంటశోష తప్ప ఏమొస్తుంది అధ్యక్ష అల్టిమేట్ గా చేయాల్సిన చోట చేయాల్సిన కాడ ప్రయత్నం చేయకుండా ఇక్కడ ఉండే మన బీసీ బిడ్డల్ని మభ్యపెట్టడానికో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత ప్రయోజనం పొందడానికో ప్రయత్నం చేసిన ఇవాళ మేధావులు జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ లాంటి మేధావులు జస్ట్ మన మాజీ రిటైర్డ్ అధికారి చిరంజీవులు గారు లాంటి మేధావులు అందరూ కూడా మాట్లాడుతున్నారు బలహీన వర్గాల బిడ్డలు బయట వేదికల్లో మాట్లాడుతున్నారు రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు అధ్యక్ష డిక్లరేషన్ ఒక్కటే సరిపోదు డెడికేషన్ కూడా ఉండాలి అధ్యక్ష డెడికేషన్ ఉంటే తప్పకుండా ప్రజలు హర్షిస్తారు స్వాగతిస్తారు మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష మీరు చేసినారు ప్రయత్నం ఒక హౌస్ హోల్డ్ ఏం చేసినారు మీరు దాని పేరు ఏదో పెట్టినారు మాట్లాడితే మాట్లాడితే మమ్మల్ని అంటారు కేసీఆర్ పాల్గొనలే కేటీఆర్ పాల్గొనలే హరీష్ రావు సార్ మేము ముగ్గురం అఫిడేవిట్లు ఇచ్చినాం ఎలక్షన్ అఫిడేవిట్లు మీ కార్డునే ఉన్నాయి ఎలక్షన్ కమిషన్ కార్డు ఉన్నాయి అలా నేను ఓసీఆ బీసీయా మీకు తెలుసు నేను పాల్గొనకపోతే పాల్గొనకపోతేంది కానీ తప్పు చేసింది మీరు ఇవాళ ఆరు శాతం రిజర్వ్ ఆరు శాతం జనాభా తగ్గింది మీ సర్వేలో కేసీఆర్ గారు చేసినప్పుడు హౌస్ హోల్డ్ సర్వేలో కేసీఆర్ ప్రభుత్వం చేసినప్పుడు యాభై రెండు శాతంగా వచ్చిన బలహీన వర్గాల సంఖ్య ఆరు శాతం ఎట్లా తగ్గింది అనే ఆలోచన మీరు చేసిండ్రా ఎక్కడన్నా రివ్యూ చేసిండ్రా